ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం వీడియోలో ఏ పదార్థంతో శివలింగం తయారు చేసి ఆరాధించడం వల్ల కలిగే ఫలితం తెలుసుకుంటున్నాం. ఈరోజు కర్పూరంతో, ఈ వీడియోలో కర్పూరంతో శివలింగం చేసి ఆరాధించడం వల్ల కలిగే ఫలితం తెలుసుకుందాం. ఎవరైనా సరే కర్పూరంతో శివలింగ ఆకృతి చేసి, ముద్ద కర్పూరంతో చేసి పూజ చేసి ఆ తర్వాత ఆ శివలింగాన్ని నదిలో నిమజ్జనం చేస్తారు. వారికి శారీరక మానసిక రుగ్మతలు, మానసికమైన రోగాలన్నీ తగ్గిపోతాయి. మనసు ప్రశాంతతతో పాటు ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది ఎప్పుడైనా చేయవచ్చు, పదార్థంతో చేసేది కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. షార్ట్ వీడియోలు కాబట్టి మీకు టూకీగా చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ. శ్రీ.